Hello friends, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అందరికీ ముందుగా ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు మన వీడియో అతి ముఖ్యమైన సందేశంతో వచ్చేసింది. ఈ వీడియోని ఎక్కడ స్క్రిప్ట్ చేయొద్దు, పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది. శారీరక ఆరోగ్యం, మానసిక ప్రశాంతత, ఆధ్యాత్మిక ప్రగతికి ధ్యానం ఏకైక మార్గం. మరి మనం అందరం కూడాను ఈ ఆధ్యాత్మిక ధ్యాన మార్గంలో పయనించుటకు ముందుకు తీసుకెళ్తుంది ఈ ఉచిత ధ్యాన శిక్షణ అవగాహన సదస్సు, ఏ మిషన్ ఆఫ్ శ్రీరామచంద్ర వీరఘట్టం. వీరఘట్టం పట్టణ ప్రజలకు ముఖ్య విజ్ఞప్తి. మన వీరఘట్టంలో ప్రతి ఆదివారం ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల వరకు ఆధ్యాత్మిక జీవన సమాజము ఏ మిషన్ ఆఫ్ శ్రీరామచంద్ర వారి ఆధ్వర్యంలో సత్సంగము మరియు ధ్యానము అవగాహన కార్యక్రమం మెయిన్ రోడ్లో ప్రతి ఆదివారం ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల వరకు జరుగుతుంది. ఈ కార్యక్రమం ఉచితంగా ఈ పట్టణ ప్రజలకు అందించబడుతుంది. ఈ ధ్యాన కార్యక్రమం వలన శారీరక ఆరోగ్యము, మానసిక ప్రశాంతత, ఆత్మ ప్రకాశము కలుగుతాయి. మన ఋషులు అందించిన భారతీయ ధ్యానాన్ని నేటి శాస్త్రీయ పరిజ్ఞానం ఎలా సమర్థిస్తుందో తెలియజేస్తూ నేటి సమాజాన్ని శాసిస్తున్న ఈ రుగ్మతలను పాలద్రోలుతూ శారీరక ఆరోగ్యం, మానసిక ప్రశాంతత, ఆర్థిక స్వావలంబన, ఆనందకరమైన జీవితము, ఆధ్యాత్మిక ప్రగతిని సమాజ మార్గ రాజయోగం ద్వారా అందిస్తూ నైతిక ధార్మిక విలువలను పెంపొందిస్తూ ఆరోగ్యకరమైన భావి భారత సమాజాన్ని మీ సహకారంతో అందించవచ్చు. తద్వారా మనుషుల్లో తీవ్రమైన ఆవేదన, ఆందోళన, అశాంతి, మానసిక ఒత్తిడి గురవుతూ ఉన్నారు. ఈనాటి సమాజ ప్రజలకు ఇది ఎంతో ఉపయోగపడుతుంది. ఈ అవకాశాన్ని మన పట్టణ పుర ప్రజలందరూ వినియోగించుకోవలసిందిగా కోరుచున్నారు. ఫ్రెండ్స్, మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారా? మొదటిసారి చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని షేర్ చేయండి, ఈ వీడియోని చూస్తూ ఒక లైక్ చేయండి. వీడియోని పూర్తిగా చూడండి, ఎక్కడ స్క్రిప్ట్ చేయొద్దు. ఈ వీడియో ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది కనుక అందరికీ షేర్ చేయండి.
జోనల్ కోఆర్డినేటర్ గురువులు శ్రీ ఎస్ ఉమామహేశ్వరరావు గారు చెప్పిన కొన్ని అమూల్యమైన విషయాలను వారి మాటల్లో విందామా?
నా పేరు ఉమామహేశ్వరరావు, జోనల్ ఇన్ఛార్జిని. ఆధ్యాత్మిక జీవన సమాజము ఏ మిషన్ ఆఫ్ శ్రీరామచంద్ర అనే ఈ సంస్థ గత పది సంవత్సరాలుగా వీరఘట్టం పట్టణ ప్రజలకు ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమాలు అందిస్తుంది. ఈ రోజుకి కొన్ని వందల మందికి ఈ మిషన్ ధ్యాన ప్రక్రియను మానవాళికి అందిస్తుంది. దీనిని వీరఘట్టం గ్రామంలో ఐ విజయలక్ష్మి గారి ఇల్లు అంటే మెయిన్ రోడ్లో ప్రతి ఆదివారం ఆరు ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు ఉచిత ధ్యానము మరియు సత్సంగము నిర్వహించబడుతుంది. ఈ మిషన్, ఈ మార్గం పేరు ఈ సహజ మార్గ రాజయోగ ధ్యాన ప్రక్రియ అంటారు. దీనిని పాటించడం, ఆచరించడం చాలా సరళమైనది, సహజమైనది, ప్రతి ఒక్క గృహస్థుడు ఆచరించదగినది. దీనిని మా గురుదేవులైన శ్రీ రామచంద్రజీ మహారాజ్ గారు మానవాళికి అందించారు. ఈ మిషన్ మన దేశంలో ఉత్తరప్రదేశ్లో పంతొమ్మిది వందల నలభై ఐదు షాజహాన్పూర్ నందు మా గురుదేవులైన బాబూజీ మహారాజ్ వాళ్ళ గురువు గారి పేరున, ఆయన రామచంద్రజీ గారి పేరున ఈ మిషన్ స్థాపించడం జరిగినది. మేమెవరము గురువులం కాదు, ఒక బాబూజీయే గురువు, ఆయన ఆయన మాత్రమే గురువు, మేము ఆయన సేవకులం మాత్రమే. మన ఋషులు అందించిన భారతీయ ధ్యానాన్ని పద్ధతిని నేటి సమాజానికి శాస్త్రీయ పరిజ్ఞానంతో ఈ విధానాన్ని అందిస్తున్నాము. దీన్ని ఆచరించడం ద్వారా మానవులు మొదటగా ధ్యానము శారీరక ఆరోగ్యాన్ని ఇస్తుంది, ధ్యానం ద్వారా మానసిక ప్రశాంతతనిస్తుంది మరియు ధ్యానం ద్వారా ఆత్మ ప్రకాశం అందిస్తుంది. సహజ మార్గ రాజయోగ ధ్యాన ప్రక్రియ ద్వారా శారీరక, మానసిక, ఆధ్యాత్మికతే కాకుండా నేటి సమాజంలో పతనావస్థకు పాలవుతున్న నైతిక విలువలు, ధార్మిక విలువలను పెంపొందిస్తూ ఆరోగ్యకరమైన భావి భారత సమాజాన్ని నిర్మించడమే ఈ సంస్థ యొక్క ముఖ్య లక్ష్యము.
అయితే ఈనాటి సమాజంలో ఎలాంటి స్థితిలో ఉన్నారంటే అన్ని వర్గాల వారు భయభ్రాంతులకు గురవుతున్నారు. లోపల బయట మానసిక ఒత్తిడి, ఆందోళనకు గురవుతున్నారు. వీటన్నిటికీ కారణం మనలో రోగ నిరోధ శక్తి లేకపోవడమే. ఇలాంటి పరిస్థితుల్లో మనల్ని పట్టి పీడిస్తున్న సామాజిక, ఆర్థిక అభద్రతా భావంతో సతమతమవుతూ ఆత్మస్థైర్యాన్ని పోగొట్టుకొని ఆత్మహత్య ప్రయత్నం చేస్తున్నారు. దీనికి కారణం తీవ్రమైన మానసిక ఒత్తిడి, ప్రశాంతత లేకపోవడం, నిద్ర సరిగా పట్టకపోవడం, భవిష్యత్తుపై ఆందోళన కారణమవుతున్నాయి. వీటన్నిటినీ ఆత్మన్యూనత అంటారు.
ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా, గురువులు శ్రీ ఎస్ ఉమామహేశ్వర గారు చెప్పినటువంటి అమూల్యమైన విషయాలను విన్నారు కదా. మరి మరొక చక్కటి వీడియోతో మీ ముందుకు వస్తానండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఓం శ్రీ గురుభ్యో నమః.